2024 ఆగస్టులో బంగ్లాదేశ్లో చోటు చేసుకున్నటువంటి రిజర్వేషన్ల విషయంలో ఆందోళనకర పరిస్థితుల వల్ల అక్కడ షేక్ హసీనాని ఈ దుండగలందరూ కలిసి, ఈ మోతుబారులందరూ కలిసి అందరూ కూడా కేవలం ఆమెను పదవి దింపేసి వాళ్ళు అధికారం కోసం చేపట్టినటువంటి ఈ ఆందోళనకర పరిస్థితుల్లో ఆవిడ భారత్ వచ్చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అన్నీ ఇన్ని కాదు, ప్రతిదీ కూడా అక్కడ హిందువులపై యూటర్న్ తీసుకుని దాడులు చేశారు, అక్కడ ఊచకోత కోశారు. అలాగే షేక్ హసీనా యొక్క అనుచరులను కూడా అక్కడ వేటాడి వేటాడి చంపారు. అలాగే అధికారులపైన, ఆమె అనుయాయులపైన, అందరిపైన కూడా కేసులు అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు అక్కడ పార్టీ లేకుండా చేస్తున్నారు. చివరికి అక్కడ ఐసిటి ఏదైతుందో బంగ్లాదేశ్ ఢాకా కేంద్రంగా ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యూట్ ఉందో అది కేసులు పెట్టడం జరిగింది. ఆమె కోర్టు ధిక్కరణ కేసు కింద ఇప్పుడైతే 6 నెలలు జైలు శిక్ష అయితే విధించింది ప్రస్తుతానికి. అంటే ప్రస్తుతానికైతే ఆవిడ భారత్లోనే ఉంది. ఆవిడకి ప్రస్తుతానికి కోర్టు ధిక్కరణ కేసు కింద మళ్ళీ 6 నెలల జైలు శిక్ష అయితే వేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆమె మీద దాదాపు 36 కేసులు పైగానే పెట్టారు. వీటన్నింటినీ చూస్తే ఆవిడ బంగ్లాదేశ్ గనక వెళ్తే జీవితాంతం లేదా ఆవిడ మరణించే వరకు, లేదంటే ఉరి శిక్ష వేసి ఆవిడని పూర్తిగా లేకుండా చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. చివరికి ఎవరైతే 1971లో భారతదేశంతో కలిసి భారతదేశం యొక్క సహాయంతో బంగ్లాదేశ్ని సపరేట్, అదే తూర్పు పాకిస్తాన్గా ఉన్నటువంటి బంగ్లాదేశ్ని సపరేట్ దేశంగా చేశారో ఈ ముజిబుర్ రెహమాన్, షేక్ హసీనా తండ్రి, ఆయన చరిత్రను కూడా పూర్తిగా చెరిపేసే ప్రయత్నాలు అయితే జరుగుతుంది. దాంట్లో 80% సఫలీకృతమైంది యూనస్ ప్రభుత్వం అలాగే మిగతా నాయకులందరూ కలిసి.